శ్వేత, ఆ తెనాలి చెప్పేది నిజమే, నా కళ్ళలో పవర్ ఉంది.
ఛా, వాడే ఓవర్ అనుకుంటే వాడికైనా ఓవర్ చేస్తున్నావే.
కాదే, మా డాడీ కూడా చెప్పారు.
ఇప్పుడు చేసింది ఏంటిది? ఏంటి చెప్పా?
సాయంత్రం మీరు ఇంటికొచ్చి వంట చేయాలి.
ఒసేయ్, నువ్వు రోజంతా టీవీ మీద కూర్చోటం, కిట్టి పార్టీలు చేసుకోవటం, షాపింగ్ చేయటం తప్ప ఎప్పుడైనా ఒక్క టీ నా మొఖాన్ని కొట్టేవా? మూడైల్స్ వచ్చారు కదా అని కాళ్ళు పట్టేవా?
మనం మన పెళ్లి రోజున మీ కాళ్ళు పట్టుకుంటే కాలు బెనికిందన్నారు. అదేంటో నేనేం పట్టుకున్నా బెనికింది అంటున్నారు.
ఏయ్, నన్ను రెచ్చగొట్టకు.
మీరు గాని వంట చేయకపోతే రాత్రి బెడ్రూమ్ లోకి రానివ్వను.
ఏయ్, నేను తలుచుకుంటే పూటకి పూటకి ఒక బెడ్రూమ్ చప్పున మూడు పూట్ల మూడు బెడ్రూమ్ లో పడుకుంటానే.
మీరు ఇలాగే మాట్లాడితే నేను పుట్టింటికి వెళ్ళిపోతాను.
ఏంటి బెదిరిస్తున్నావా? ఎల్వా ఎల్లు, I'm waiting.
Uncle.
ఏంటమ్మా ఏంటి?
మీరు స్ట్రెస్ లో ఉన్నారా?
లేదమ్మా, సిటీ బస్సులో ఉన్నాను. దా, మన ఇద్దరు కలిసి వెళ్దాం దా.
కోపడకండి అంకుల్, మీ స్ట్రెస్ నేను తీసేస్తాను.
ఎలా?
మీరు కాసేపు నా కళ్ళలోకి కళ్ళు పెట్టి చూడండి, మీ స్ట్రెస్ మొత్తం పోతుంది. నా కళ్ళలోకి చూస్తే ఇప్పుడు మీకేమనిపిస్తుంది?
నీ కళ్ళు పీకేలనిపిస్తుంది. అసలు స్ట్రెస్ అన్న రోగం మగాళ్ళకి వచ్చిందే మీ ఆడవాళ్ళ వల్ల. ఇంకా కాసేపు ఎక్కడుంటే మా ఆవిడ మీద కోపం నీ మీద చూపించాల్సి ఉంటుంది. వెళ్ళి ఎక్కడి నుంచి. ఓం వెంకీ ఆసనం, ఓం వెంకీ ఆసనం.
తెనాలి!
ఓ సింపుల్ కేసు వచ్చింది, సివిల్ కేసు. నువ్వు డెఫినెట్ గా ఈ కేసుని కాంప్రమైజ్ చేయగలవు. ఎందుకంటే ఈ కేసులో క్రూషియల్ పాయింట్.
రుక్మిణి గారు, కాఫీ కావాలా టీ కావాలా?
నేనొచ్చాను నీకెలా తెలుసు?
ఏమండి, ప్యాక్ ఆడితే డబ్బులు పోతాయి, మంది వేస్తే కిడ్నీలు పోతాయి. మీరు నా సరౌండింగ్ లో ఉంటే నా బాడీలో ఉన్న స్ట్రెస్ అంతా పోతాయి.
నీ బొందరా, నీ బొక్క.
బూతులు.
ఓ, నా కళ్ళలోకి చూస్తే స్ట్రెస్ పోతుందని చెప్పావు. ఒక అంకుల్ స్ట్రెస్ లో ఉంటే చూపించాను.
ఏం చూపించారు?
కళ్ళు చూపించాను రా, కళ్ళు చూపించాను.
ఓహో,
అంకుల్ నా కళ్ళు పీకేస్తానన్నాడు.
ఏమండి, ఎవడు పడితే అడిగి మిమ్మల్ని చూస్తే స్ట్రెస్ పోదండోయ్. నాకు మిమ్మల్ని చూస్తే స్ట్రెస్ మొత్తం దిగిపోతుంది. ఎవడు చెప్పొచ్చాడండి, కొన్నాళ్ళకి నన్ను చూస్తే మీ స్ట్రెస్ దిగిపోతుందేమో. ఇదేదో జరిగితే బానే ఉంటుందండి, ట్రై చేస్తారా ప్లీజ్ ఒకసారి? రారా. చెప్పండి అమ్మా, ఏంటి మీ సమస్య?
మా ఆయనది రెండో పెళ్లి చేసుకుంది.
చాటింగ్ లో పెళ్లి కాలేదని చెప్పి నాతో డేటింగ్ చేశాడు.
డేటింగ్ లో ఓటింగ్ అయింది.
అది ఓటింగ్ కాదు, క్రాస్ ఓటింగ్.
నువ్వు ఆగరా. ప్రసాద్ గారు మీరేమంటారు?
నాకిద్దరు ఓకే.
చా బాసు, ఒకరి కాక ఇద్దరు అనడానికి పిల్లలు కాదు, పిల్లలు కోర్టులు ఒప్పుకో.
మరి ఈ సమస్యకి పరిష్కారం ఏంటి?
ఈవిడితో మూడు రోజులు ఉండండి, ఈవిడితో మూడు రోజులు ఉండండి.
మరి సండే ఎవరితో ఉండమంటావు?
మాతో ఉండండి, ప్రశాంతంగా ఉండండి సార్.
దీన్ని ప్రశాంతంగా ఉన్నాను, నా జీవితం నాశనం అయిపోయినా పర్వాలా, దీని సహజీవనం మాత్రం సాగనాను. నా జీవితం నాశనం అయిపోయినా పర్వాలేదు, నిన్ను మాత్రం సుఖపడినేవను.
అంతే.
ఏమయ్యా రామకోటి, ఏం జరుగుతుంది అక్కడ?
సార్ వాడు Tenali Ramakrishna అని కోర్టులో పెండింగ్ లో ఉన్న కేసులన్నీ కాంప్రమైజ్ చేస్తుంటాడు సార్. దొంగ సాక్ష్యాలు చెప్తుంటాడే ఆ దుర్గారావు కొడుకు సార్.
గెలవటం చేత కాని వాడు కాంప్రమైజ్లు చేస్తూ బ్రతుకుతూ ఉంటాడు. Waste fellow, worst fellow. అటువైపు ఎందుకులే, ఇటు పద.
చూడండి ప్రసాద్ గారు, పెళ్ళి అయ్యాక ఇంకో అమ్మాయితో ఉండలేము, తప్పకుండా మిమ్మల్ని బొక్కలో వేస్తారు.
ఇద్దరు ఉంటే సరదాగా ఉంటది అనుకున్నా, ఇలా సరదా తీరిపోద్ది అనుకోలేదు సార్.
అయితే పని చేయండి, ఎవరైతే కేసు వాపస్ తీసుకుంటారో వాళ్ళకు ఒక కోటి రూపాయలు ఇస్తానని చెప్పండి.
ఏంటి సహజీవనానికి కూడా సెటిల్మెంట్ ఉంటుందా?
సహజీవనం చేసి సెటిల్మెంట్ చేసుకోవడం ఈ మధ్యన ఫ్యాషన్ అయిపోయింది ప్రసాద్ గారు. సహజీవనం సెటిల్మెంట్, సహజీవనం settlement, it's an ugly dirty consecutive process.
Right, అయితే ఓకే అండి,
పదండి. చూడండమ్మా, మీ ఇద్దరులో ఎవరైతే కాంప్రమైజ్ రెడీ అవుతారో వాళ్ళకు ఒక కోటి రూపాయలు ఇప్పిస్తాను.
కోటిస్తానంటే నాకు ఓకే. కోటిస్తానంటే నాకు ఓకే.
అరే రే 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 రే, కోటి రూపాయలు ఇస్తే కట్టుకున్నాడు కూడా అక్కర్లేదన్నమాట. మీ ఇద్దరులో ఎవరికైనా పిల్లలు ఉన్నారా?
నాకు ఒక పాప ఉంది.
చూడమ్మా, నీకు ఇష్టం ఉన్నా లేకపోయినా పాపకు నాన్న అవసరం. నువ్వు మీ ఆయనతో ఉండడమే కరెక్ట్. చూడమ్మా, నీకు అన్యాయం జరిగింది కాబట్టి నువ్వు ఆ కోటి రూపాయలు తీసుకో. ఇంతటితో ఈ కేసు వదిలే. కుదిరితే ఇక మీద ఈ సహజీవనం లాంటివి మానేసి ప్రశాంతంగా బతుకు.
పద.
ఓకే. ఏ ఏంటి ఇక్కడ తీసుకొచ్చావు?
Tenali Ramakrishna లాగా నేను కూడా తెలివిగా ఒక కేసుని కాంప్రమైజ్ చేయబోతున్నాను.
అవునా? మరి తెనాలికున్న తెలివితేటలు నీకున్నాయా?
తెనాలికున్నవే తెలివితేటలు అనుకుంటే మరి నాకున్న తెలివితేటలకి నేనేమనుకోవాలి? ఇక్కడే ఉండు, ఇప్పుడే వస్తా.
ఏ ఆగాగాగు, నేను కూడా వస్తా.
అక్కర్లేదు, ఆయనకి ఫోన్ చేశాను, సింగిల్ గా రమ్మన్నాడు.
అవునురా, కరెక్ట్గా చెప్పావు.
Hi hi hi. ఏంటి సార్ పట్ట పగలే మందేస్తున్నారు? Anything special?
మీరు రావడమే స్పెషల్. మ్యాటర్ ఏంటో చెప్పండి.
ఒక అమ్మాయిని మీరు రెండో పెళ్లి చేసుకుని వదిలేస్తే ఆ అమ్మాయి మీ మీద కేసు పెట్టింది. ఒక ఆడపిల్లని మోసం చేయటం తప్పు కదా సార్. ఈ కేసుని కాంప్రమైజ్ చేద్దామని వచ్చాను సార్.
ఎలా చేస్తారు?
కర్నూలుకి ఆనుకునున్న మీ ఇరవై ఎకరాల పొలం ఆ అమ్మాయికి ఇచ్చేయండి. ఖర్చులకి ఓ ఐదు కోట్లు ఇచ్చేయండి. తనని నేను కాంప్రమైజ్ చేస్తాను.
మీరంతా కాసేపు బయటికి వెళ్ళండి.
ఉండనివ్వండి, నాకేం ప్రాబ్లం లేదు.
అందరి ముందు రేపు చేయండి, నాకు కొంచెం సిగ్గండి.
సార్, మీరు నన్ను ఏమన్నా చేస్తే పెద్ద కేసు అవుతుంది.
మీరు కాంప్రమైజ్ చేస్తారుగా.
రండిరా.
ఈ మంది ఏందబ్బా ఎంత స్ట్రాంగ్ ఉండాదే, ఇట్టా తాగితే కిడ్నీలు పోతాయబ్బా. ఇగో నీళ్ళు కలుపు రాబు. ఏమండి ఎంతసేపు నుంచి చదువుతున్నా తెలుసా మిమ్మల్ని? సర్లేండి, ఒకసారి నవ్వారంటే నాలో ఉన్న స్ట్రెస్ అంతా దిగిపోతుంది. పర్లేదు నవ్వండి. అర్రే ఏమండి నవ్వండి. ఏంద్రా నవ్వట్లేదు? నా కోసం నవ్వండి. సారీ అబ్బే, ఈ ఎమ్మి నవ్వకపోతే నా టెన్షన్ పెరిగిపోతుంది అది. ఏమండి ఒక్కసారి నవ్వండి ప్లీజ్ ప్లీజ్, ఒక్కసారి నవ్వండి లైట్గా. అడ్డెడ్డెడ్డే గట్టి తగిలేసినదబ్బి. ఏమండి సరే నా కోసం నవ్వద్దు, కనీసం వాళ్ళ కోసం నువ్వు స్మైల్ ఇవ్వండి.
అక్క నీ కాలు మొక్కుతానక్క, అక్క నీ కాలు మొక్కుతానక్క, బావ చంపేస్తున్నాడు అక్క, ఒక్కసారి నవ్వక్క.
మేడం నవ్వండి మేడం, లేకపోతే సార్ చంపేసేలా ఉన్నారు మేడం.
పోనీ నన్ను నవ్వమంటారా సార్? మా ఆవిడ కూడా నా నవ్వు చూసే పడిపోయింది సార్. సార్ మేడం నవ్వేసింది సార్, మేడం నవ్వేసింది సార్. Thanks madam. ఉంటాను సార్, ఉంటాను.
మేడం నవ్వేసింది Sir. Sir bye sir. కొడితే మళ్ళా అసలు బుద్ధుందా? నేను ఎవడమ్మన్నాడు ఇక్కడికి? నువ్వు తెలివైన దానివి కావు, మంచిదానివి అంతే. అరే నీకేమైనా నేనేమైపోవాలి, మా అమ్మ నాన్నేమైపోవాలి? సివిల్ కేసులు కాంప్రమైజ్ చేయొచ్చే, క్రిమినల్ కేసులు కావు. ఆడికి రెండో పెళ్లి మాత్రమే కాదు, వాడి మీద రేప్ కేసు, మర్డర్ కేసులు కూడా ఉన్నాయి. ఆడితో కాం క్రిమినల్స్ మస్ట్ బీ పనిష్డ్. అర్థమైందా? దా పదా.